అందరికీ నమస్కారం. Welcome to mysterious stories. ఈరోజు కథ సెల్లింగ్ వర్జినిటీ. ఆ రోజు కాలేజ్ స్టూడెంట్స్ అంతా స్ట్రైక్ చేస్తున్నారు. సీఎం గారు వస్తున్నారు, పక్కకు తప్పుకోండి అంటూ వాళ్ళని ఒక వరుసలో నిలబెట్టి సీఎం గారికి దారిచ్చారు. ఇక అలా వెళ్తున్న సీఎం గారిని చూడాలని ఒకరి మీద ఒకరు పడి పడి చూస్తున్నారు. అబ్బా, మన రాష్ట్రానికి మొదటిసారి యంగ్ సీఎం గెలిచారే, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారో అని మాట్లాడుకుంటుంటే ఆ మాటలు వైనవి చెవిలో పడ్డాయి. కోపంతో తల తిప్పి వాళ్ళని ఓ చూపు చూసింది. కానీ వైనవి చూపులను ఏమాత్రం పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళు. ఇక్కడ సీఎం చూపులు వైనవి మీదే నిలిచాయి. విండో గ్లాస్ని కిందకి దింపి కళ్ళకి గాగులుస్తూ ఆమెను చూస్తూ అలా ముందుకెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్తో చలాకీగా మాట్లాడుతూ చాలా బిజీగా ఉంది వైనవి. అతను విండో గ్లాస్ని అలా దింపాడో లేదో, CM sir you are very handsome అంటూ గట్టిగా అరిచారు. వాళ్ళ అరుపులకి అతని పెదవులపై సన్నటి నవ్వు విరిసింది. వైనవి కనుమరుగయ్యేంత వరకు గ్లాస్ని పైకెత్తలేదు. ఇక అలా సీఎం గారిని చూసిన కొందరు వావ్ వెరీ హ్యాండ్సమ్ అని చాలా సంతోషపడిపోయారు. ఇక తల తిప్పి సీఎం కారు వైపు చూసిన వైనవికి మౌర్య సరిగ్గా కనిపించలేదు. తన ఫ్రెండ్ టైంకి ఏదో మాట్లాడడంతో సమాధానం చెప్పి ఇటు తిరగగానే కారు మాయమైంది. ఈయనని చూడక 3 డేస్ అవుతోంది, ఇప్పుడే వస్తున్నారా ఏంటి? రాత్రికి త్వరగా రమ్మని కాల్ చేయాలి అనుకుంటూ అక్కడి నుండి కాలేజ్కి వెళ్ళిపోయారు. ఇక క్లాసెస్ యథావిధిగా జరగడంతో చాలా సీరియస్గా క్లాసులో మునిగిపోయారు. ఇక మార్నింగ్ క్లాసెస్ ఒక పీరియడ్ మాత్రమే అవడంతో ఆఫ్టర్నూన్ అందరూ లంచ్కి వెళ్ళిపోతే బాగా ఆకలిగా ఉంది కదా, లంచ్ చేసి వద్దాం పదా అంటూ వైనవిని లాక్కెళ్ళింది రేఖ. ఇక వాళ్ళకి ఇష్టమైనవి ఆర్డర్ పెట్టుకొని కూర్చున్నారు. ఇక ఫుడ్ని నోట్లో పెట్టుకుంటుండగా వచ్చాడు మార్నింగ్ గొడవ పడ్డ అబ్బాయి అభినయ్. ఏంటి కాలేజ్లో కోతులు తిరుగుతున్నాయి అని వైనవిని చూస్తూ వాళ్ళ ఫ్రెండ్స్కి చెబుతున్నాడు. అభి ఆ మాటని విన్న వైనవి, రేయ్ నన్నే కోతి అంటావా, నువ్వే అడ్డగాడిదా దున్నపోతా అంటూ మొదలుపెట్టింది. ఏయ్ ఆపు, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, నేను గాడిదనా దున్నపోతనా? అవునరా, అంతకంటే ఎక్కువే, నిన్ను వాటితో పోలిస్తే అవి కూడా బాధపడతాయి అంటూ భజన మొదలు పెట్టగానే ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ నైఫ్ చూపించగానే మౌత్ మ్యూట్ చేసింది. ఇంకోసారి నన్ను తిట్టావనుకో ఈ నైఫ్ నీ గొంతులో దిగిపోతుంది, ఏంటైతే రెచ్చిపోతున్నావు అంటుంటే రేయ్ వేగి అంటే ఇక్కడే చంపి పొడుస్తా అనింది. ఆహా ఎలా చంపేస్తావో నేను చూస్తాగా అంటూ దగ్గరకు వస్తుంటే వాడి చేతిలో ఉన్న కత్తిని లాక్కొని వాడి ముందుకు పెట్టి రారా చూసుకుందాం అంటూ దగ్గరికి వెళ్తుంటే వెనక్కి వెళ్తున్నాడు అభి. ఏంట్రా భయం వేస్తుందా అలా వెనక్కి వెళ్తున్నావు? ఇంకోసారి నా జోలికొచ్చావంటే చంపి నీ ఇంటికి పార్సల్ చేస్తా నీ శవాన్ని. నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు నీకు, తెలిస్తే నన్ను చూడ్డానికి కూడా వణుకు పుడుతుంది. అబ్బో తమరు మిస్ ఇండియా మరి, తమని చూసి సొల్లు కార్చుకోవడానికి అయితే నాతో ఎందుకు గొడవ పడుతున్నావురా? నేను కాదు, నువ్వే నా మీద పడుతున్నావు. సరే, ఇప్పటి నుండి నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రాకు. అది అయ్యే పనైనా అన్నాడు. నువ్వు నా జోలికొస్తే నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ నైఫ్ని పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతున్న వైనవిని చూస్తూ ఉన్నాడు అభి. ఏంట్రా అలా చూస్తున్నావు? కొంపదీసి తనని లవ్ చేస్తున్నావా ఏంటి? అదేం లేదు, జస్ట్ క్యాజువల్గా చూస్తున్నాను. అలాంటి ఆలోచనలేమైనా ఉంటే పక్కన పెట్టు, పాప సీఎం తాలూకు అనగానే ఉలిక్కిపడి తల తిప్పి చూశాడు అభి. నిజమా అన్నట్లుగా. అవును నిజమే, మనస్సులో అలాంటి ఒపీనియన్స్ ఉంటే ఇప్పుడే ఇక్కడే మర్చిపో. లేకపోతే మొన్న కాలేజ్లో ఇన్సిడెంట్ జరిగింది, స్వయాన మన సీఎం సారే వాడికి గంట పాటు నరకం అంటే ఏంటో చూపించి చంపేశారు. అది నువ్వు కల్లారా చూసుంటే వైనవిని కన్నెత్తి కూడా చూసేవాడివి కాదు అని చెబుతుంటే, ఏంట్రా ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను ఎక్కువ మాట్లాడడం కాదు, చాలా తక్కువ మాట్లాడుతున్నాను. ఒకసారి ఈ వీడియో చూస్తే నీకే తెలుస్తుంది అంటూ ఆ రోజు జరిగిన వీడియోని అభికి చూపించగానే చెమటలు పట్టేశాయి. ఇకేం మాట్లాడకుండా క్లాస్కి వెళ్ళిపోయాడు. ఇక ఈవినింగ్ అవుతుంటే ఇంటికి బయలుదేరారందరూ. అలా క్లాస్ నుండి బయటకు వస్తుంటే వైనవిని చూసి కూడా చూడనట్లే వెళ్ళిపోతున్నాడు. ఏమైంది వీడికి? నన్ను చూస్తే ఏదో ఒకటి అనేవాడుగా అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు అనుకుంటూ, ఏంటి నన్ను చూసి భయపడిపోయావా? కన్నెత్తి కూడా చూడట్లేదు అని నవ్వింది వైనవి. అంత సీన్ లేదు, పోయి నీ పని చూసుకోవే, నా వెంట ఎందుకు పడుతున్నావు? హలో మిస్టర్, నీ వెంట నేను పడట్లేదు, నువ్వే మార్నింగ్ నన్ను కోతి అన్నావు. కోతులని కోతే అంటారు మరి అని వాదించుకుంటుండగా వచ్చాడు అభి ఫ్రెండ్. రేయ్ నీకేం చెప్పాను, తనని వదిలేయనగానే పోవే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హే పోరా అంటూ బయటకు వస్తుంటే వాడితో అవసరమంటావా వైనవి? ఆల్రెడీ నీ వల్ల ఒకడు పోయాడు, ఇంకొకడు నీ ఖాతాలో బలవ్వడం నీకు ఇష్టమా అని అడుగుతుంటే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చేసరికి అమ్మో నా వల్ల ఒకరు ప్రాణాలు కోల్పోవడం నాకు ఇష్టం లేదు, అయినా మా సీఎం సార్ అలాంటి వారు కాదులే, నన్నేమైనా ఇబ్బంది పెడితేనే ప్రాబ్లం. అబ్బాయి నన్నేం ఇబ్బంది పెట్టట్లేదు లేవే, జస్ట్ టీజ్ చేస్తున్నాడంతే. ఈరోజు టీజ్ చేస్తాడు, రేపు ఫ్రెండ్షిప్ అంటాడు, ఆ తర్వాత ప్రపోజ్ చేస్తాడు, అప్పుడేం చేస్తావు అంటుంటే చెప్పిన దానికి ఊహించుకున్న వైనవి అమ్మో ఆ ఊహ కూడా భయంగానే ఉంది అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోయింది. డ్రైవర్ కారుతో రెడీగా ఉండడంతో వెళ్ళి కూర్చుంది. రేఖకి బాయ్ చెప్పి ఇక ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా కాస్త హడావిడిగా ఉంది. పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇల్లు నిండా నిండారు.
ఇక పార్టీ నేతలతో సమావేశం జరుగుతుంటే వైనవి సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇక మౌర్యతో మాట్లాడాలని చాలా ఎగ్జైటింగ్గా ఇంటికి వచ్చిన వైనవికి మీటింగ్ జరుగుతుండడంతో చాలా డిసప్పాయింట్ అయింది. ఈ మీటింగ్ ఎప్పుడైపోతుందో ఏంటో అని ఎదురు చూస్తూ ఉంది. ఇక అలా 3 గంటలుగా ఎదురు చూసిన తనకి వాళ్ళు డిన్నర్ చేసేసి అక్క నుండి వెళ్ళిపోయేసరికి రాత్రి 10 అయింది. ఇక వైనవికి నిద్రొచ్చి తినేసి అలాగే పడుకుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్ళు తెరిచేసరికి తన రూమ్లో కాకుండా మౌర్య రూమ్లో ఉండేసరికి గుడ్లు పెద్దవి చేసి చుట్టూ చూస్తూ ఉంది. తల తిప్పి చూసిన తనకి అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వస్తున్న మౌర్య కనిపించడంతో, నేను మీ రూమ్కి ఎలా వచ్చాను? తీసుకొస్తే వచ్చావు అంటూ అతను జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఏంటి ఈయన మాట్లాడుతుంటేనే అలా వెళ్ళిపోతున్నారు అనుకుంటూ మార్నింగ్ రొటీన్ ఫినిష్ చేసుకుని మౌర్య కోసం వెళ్ళింది. అతని జిమ్ రూమ్కి వెళ్ళి చూసిన ఆమె కళ్ళు పేలిపోయాయి. ఎదురుగా మౌర్య వేరే అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించాడు. నిన్ను చూడక ఎన్ని రోజులవుతుంది బావా? నువ్వు ఎంత అందంగా తయారయ్యావో తెలుసా? నిన్ను ఇలా చూస్తుంటే ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనిపిస్తోంది. నన్ను పెళ్లి చేసుకో బావా అని వయ్యారాలు పోతూ అడుగుతుంటే ఎవరో వచ్చినట్లు అనిపించి తల తిప్పి చూశాడు. ఎదురుగా బుస్సలు కొడుతూ కనిపించిన వైనవిని చూసి వైన్ కమ్ అన్నాడు. కోపంతో పిలుస్తున్నా కానీ అక్కడి నుండి వెళ్ళిపోయింది. బావా అదెవత్తి అంటుంటే తల తిప్పి అతని మరదలు దివ్యని ఓ చూపు చూశాడు. అతని చూపులకి భయపడి సౌండ్ మ్యూట్ చేసింది దివ్య. ఇక దివ్యని దూరం జరిపి మళ్ళీ వర్కౌట్స్లో పడ్డాడు. అతని వర్కౌట్స్ ఫినిష్ చేసుకున్నాకే రూమ్కెళ్ళాడు. మోకాలలో తలదూర్చి ఎటో ఆలోచిస్తూ కనిపించింది వైనవి. ఏంటి అలా డల్గా ఉన్నావు? నా మరిదిలతో ఉంటే నువ్వు చూసి తట్టుకోలేకపోతున్నావా? ఆల్రెడీ నాతో ఉన్నారుగా, మీ మరిదలతో ఎందుకు తిరుగుతున్నారు? నా ఇష్టం, నేను ఎంతమందితోనైనా తిరుగుతాను, అడగడానికి నువ్వెవరు? అదేంటి మీరు నాతో ఉన్న తర్వాత తనతో ఎలా ఉండాలనుకుంటారు అని పౌరుషంగా అడుగుతుంటే అదే పౌరుషంతో నువ్వు పెళ్లి చేసుకుంటేనే నాతో ఉంటానని చెబుతున్నావు కదా, నా మరదలు పెళ్లి చేసుకోకుండానే లైఫ్ లాంగ్ నాతోనే ఉంటానని బ్రతిలాడుతోంది. ఇప్పుడు చెప్పు, నా మరదల్ని ఉంచుకోవాలా నిన్నుంచుకోవాలో అంటుంటే వైనవికి కోపం వచ్చి నేను పెళ్లి చేసుకోను, ఇలాగే ఉంటాను, మీరు మీ మరదలితో ఎంజాయ్ చేయండి అంటూ నెట్టేసి డోర్ వేస్తుంటే ఏంటి అంత ధైర్యం ఉందా నీకు అంటూ అదే డోర్కి లాక్ చేసి నీకు పెళ్లి కావాలి అన్నావు, అందుకే నా మరదలు పెళ్లి కాకుండానే జీవితాంతం నాతో ఉంటాను అంటోంది, అందుకే నీపై బోరు కొట్టింది అంటూ ఆమె మెడపై పెదాలు తాకిస్తుంటే అతను అన్న మాటలు ఇంకా బాధ అనిపించడంతో మౌర్య గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోయింది వైనవి.
అలా వెళ్తుంటే ఆమె చున్నీ పట్టి ఫోర్సుగా వెనక్కి లాగాడు. అంత ఫోర్సుగా లాగేసరికి అతని గుండెలకి బలంగా తాకింది. ఎక్కడికి వెళ్తున్నావు? మీకు మీ మరదలొచ్చిందిగా, నాతో పనేంటి అనింది నీళ్లు నిండిన కళ్ళతో. ఎంతమంది వచ్చినా నీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. అదేంటి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ బుర్రలో బ్రెయిన్ ఉందా లేక ఎంటీగా ఉందా? దేవుడు మర్చిపోయి బ్రెయిన్ పెట్టనట్లున్నాడు. కాస్త గుజ్జు పెంచరాదు అని తల మీద తట్టి వెళ్ళిపోయాడు. అతనేం మాట్లాడాడో అర్థం కాక తలగోకుంటూ వెళ్తున్న మౌర్యని చూస్తూ ఉంది. అసలేంటి ఈయన ఏం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు అనుకుంటూ కాలేజ్కి లేట్ అవుతుంటే అక్కడి నుండి వెళ్ళిపోయింది. స్నానం చేసి డ్రెస్ వేసుకుంటుండగా డోర్ ఓపెన్ అయింది. గుడ్లు పెద్దవి చేసి చూసిన వైనవి అలాగే ఫ్రీజ్ అయిపోయింది. మౌర్య ఆమెను వెనక నుండి హత్తుకుంటూ మెడపై ముద్దిస్తూ కోపం వచ్చిందా అని అడిగాడు. ఎప్పుడైతే అతని పెదాలు ఆమె మెడపై తాకాయో అప్పుడే అతని మాయలో పడిపోయింది వైనవి. ఓయ్ అన్నాడు. అప్పుడు తేరుకొని అని మాత్రమే అనగలిగింది. ఆమె వీపు మీద అతని పెదవులు చేసే మాయకి ఉక్కిరి బిక్కిరవుతోంది. మౌర్య బెడ్ మీద కూర్చుంటూ ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకొని నిన్నే అడిగేది, కోపమా నా మీద అన్నాడు. అదేం లేదు, మీ మరదలు మీ ఇష్టం, అడగడానికి నేనెవర్ని అంటుంటే నవ్వి ఆమె బుగ్గలు ముద్దాడుతూ మెంటల్ అంటూ తల మీద తట్టి కాలేజ్ ఎలా ఉంది, మళ్ళీ ఎవరైనా ర్యాగింగ్ చేస్తున్నారా? లేదు, కనీసం కన్నెత్తి కూడా చూడట్లేదు. ఎవరైనా కనీసం చూసినట్లు డౌట్ వచ్చినా వెంటనే ఇన్ఫామ్ చేయాలి, లేకపోతే ఈసారి పనిష్మెంట్ నీకు కూడా ఉంటుంది, అర్థమవుతుందా? ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఏ టైంకి ఎక్కడుంటానో నాకు తెలీదు. నువ్వేదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటే నేను తట్టుకోలేను. చెప్పింది అర్థమైంది అనుకుంటాను. అర్థమైంది అన్నట్లుగా తలూపింది. ఇక అప్పుడే స్నానం చేసి రావడంతో ఆమె పెదాలు దూరం ఆగిన జాంపండులా కనిపిస్తుంటే పెదాలనందుకున్నాడు. 3 రోజులు ఎడబాటుని ఆ ముద్దులో తెలియజేస్తూ ఆమె నాలుకని పెనవేస్తూ జుర్రుకోవడం మొదలుపెట్టాడు. అలా 5 నిమిషాలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసి వదిలి జుట్టు సరిచేసి నుదిటిన ముద్దు పెట్టి రెడీ అవ్వు, ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, నీతో కలిసి తినక చాలా రోజులవుతుంది అంటుంటే సరే అంటూ తలూపింది. ఆమెను వదిలి కిందకెళ్ళాడు మౌర్య. బావేంటి దాని రూమ్ నుండి బయటకు వస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంది దివ్య. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.